శ్రీమా
బతుకమ్మ పండుగ రేపా ఎల్లుండా అని అందరు సందేహంలో ఉన్నారండి. మీరేం చెప్తారు గురుగారు?
నమః. భక్త మహాజనులందరికీ కూడా వరంగల్ త్రినగరిలో ఉండేటువంటి కాజీపేట, వరంగల్ హన్మకొండలో ఉండేటువంటి భక్తులందరికీ కూడా మనవి చేయనిదేమనగా, అందరూ కూడా ఒక విధమైనటువంటి యొక్క అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేంటిదంటే, అసలు సద్దుల బతుకమ్మ ఎన్నడు, విజయదశమి ఎందుకు? ధర్మబద్ధంగా కనుక అయితే దేవి ఉపాసకులకు మాత్రమే అష్టమితో సంబంధమే కాని బతుకమ్మకు అష్టమితో సంబంధం లేదు. కేవలం ఇది ఎనిమిది రోజుల ఆట ఆడి తొమ్మిదో రోజు నాడు అమ్మవారిని విసర్జించడం అనేటువంటిది ఇది అనాదిగా వస్తున్నటువంటి ఆచారమే. ఇది కేవలం మన భారతదేశంలో కాదు, తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఉన్నటువంటిది బతుకమ్మ. అయితే ఈ బతుకమ్మ మీద కొందరు వేద పండితులు అష్టమి అది ఇది అని చెప్తున్నారు. అష్టమితో సంబంధమే లేదు. ఇవి శ్లోకాలు శాస్త్రాలు కాదు, ఇది కేవలం లౌకికమైనటువంటిది. కనుక భక్తులందరికీ కూడా సవినయంగా మనవి చేసేది ఏంటంటే, ఇరవై తొమ్మిదో తారీఖు నాడు మాత్రమే బతుకమ్మను నిమజ్జనం చెయ్యాలి. ఇది ధర్మశాస్త్రం. ఇది ఇవ్వేలా కాదు, మీ పూర్వీకులు ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి సందిగ్ధావస్థ కూడా ఎవరు కూడా తొమ్మిదో రోజు నాడు బతుకమ్మని నిమజ్జనం చేయాలి. మరి అయ్యా బతుకమ్మ అయిన తర్వాత మధ్యలో రెండు రోజులు గ్యాప్ వస్తున్నది అంటే అది దేవీ దీక్షాపరులకు, దేవీ ఉపాసకులకు సంబంధించింది. అది బతుకమ్మ ఆడే భక్తులకు సంబంధించింది కాదు. దేవీ దీక్షాపరులకు మాత్రము పదకొండు రోజులు వస్తుంది. బతుకమ్మ మాత్రం తొమ్మిదో రోజులే ఆడాలి. దీనికి ఒక ఆరున్నర ఆరు సంవత్సరాల క్రితం కూడా ఇలాంటి చర్చా వేదికనే చారిత్రక ప్రసిద్ధిగాంచిన వేయిస్తంభాల గుడిలో చర్చకు వచ్చినప్పుడు ఇవాళ ఏ పండితులైతే చెప్తున్నారో ఆ పండితులే ఇది తొమ్మిది రోజులు ఆడిగా పండే అనేటువంటి నిర్ణయం చేసిండ్రు అప్పుడు. మరి అప్పటి మాట ఎక్కడ పోయిందో నాకు తెలియదు. ఇంకొకళ్ళు చెప్తారు కేవలం బతుకమ్మ మాత్రం తొమ్మిది రోజులు ఆడవలసిందే, దీంట్లో మాత్రం ఎలాంటి నిర్ణయం లేదు. ఇంకొకటి మళ్ళా కనుక మాట్లాడినట్టయితే మంగళవారం నాడు పసుపు నువ్వు తీసుకుపోయి నీళ్ళల్లో ఎవడన్నా వేసుకుంటాడా? ఆఖరికి మన ఇంట్లో ఎవడన్నా మంగళవారం నాడు ముత్తైదు వస్తే కూడా పసుపు కుంకలు పెట్టి పంపేటందుకు మనం వెనకాడతాం. అటువంటిది ఊరి బయటికి పసుపు కుంకలను తీసుకుపోతామా? ఇది మన లౌకికవాదం, ఆలోచిద్దాం. కనుక సోమవారం నాడు మాత్రమే సద్దుల బతుకమ్మ ఆచరించాలి. రెండవ తారీఖు నాడు విజయదశమి ఆచరించాలి. ఇది శాస్త్రమే. కనుక ఏదైతే సనాతన ధర్మం అనేటువంటిది మనకు ఆచారంలో ఉన్నదో అదే తొమ్మిదవ రోజు నాడు మాత్రమే బతుకమ్మను విసర్జన చెయ్యాలి. దీంట్లో మాత్రం ఎలాంటి సంశయం లేదు. కావున నా అంటే కాకతీయ చారిత్రక ప్రసిద్ధిగాంచినట్టు పద్మాక్షి దేవాలయ అర్చకునిగా, అంటే నాకు ఇప్పుడు అరవై ఐదు సంవత్సరాలు, అంటే నా ఏజ్లో ఎన్ని మాటల బతుకమ్మ వచ్చిపోయిందో మీరు ఆలోచించండి. కనుక మేమెప్పుడు కూడా ఆచరించింది తొమ్మిదవ రోజు నాడు బతుకమ్మను నిమజ్జనం చేయడం అనేటువంటిది ఉన్నది. ఇరవై తొమ్మిది సోమవారం నాడు మాత్రమే బతుకమ్మ ఆడాలి. రెండవ తారీఖు నాడు యథావిధిగా విజయదశమి దసరా పండుగను జరుపుకోవాలి అని కోరుతూ ఆ పద్మాక్షి అనుగ్రహం మీ అందు ఎప్పటికీ ఉండవలసిందిగా, ఇది సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ మీరందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుతూ సెలవు.